Praise the Lord. బబులోను సామ్రాజ్యంలో నెబుకద్నెజరు అనే రాజు పరిపాలిస్తున్న కాలంలో జరిగిన గొప్ప ఆశ్చర్యకరమైన సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బబులోను సామ్రాజ్యంలో నెబుకద్నెజరు అనే రాజు పరిపాలిస్తున్న రోజులవి. ఆ రోజుల్లో ఆనాటి బబులోను రాజైన నెబుకద్నెజరుకు ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే, ఒక పెద్ద బంగారు విగ్రహాన్ని తయారు చేయించి దూరా అనే మైదానంలో నిలవబెట్టాలని ఆలోచించాడు. రాజు అనుకున్నట్లుగానే అరవై మూర్ల ఎత్తు, ఆరు మూర్ల వెడల్పు కలిగిన బంగారు విగ్రహాన్ని తయారు చేయించి దాన్ని దూరా అనే మైదానంలో నిలవబెట్టించాడు. ఆ విగ్రహం ఎత్తు వెడల్పు అడుగుల్లో చెప్పాలంటే ఆ విగ్రహం ఎత్తు తొంభై అడుగులు, అంటే తొమ్మిది అంతస్తుల ఎత్తు, వెడల్పేమో తొమ్మిది అడుగులు. అంత పెద్ద విగ్రహాన్ని తయారు చేయించి ఆ విగ్రహ ప్రతిష్టకు బబులోను సామ్రాజ్యంలో ఉన్న అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానములో ఆధిక్యం వహించిన వారందరినీ, ఒక్క మాటలో చెప్పాలంటే బబులోను సామ్రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ రాజగు నెబుకద్నెజరు నిలువబెట్టించిన విగ్రహ ప్రతిష్టకు ఖచ్చితంగా రావాలి అని వారిని పిలిపించడానికి తన భటులను పంపించాడు. అది రాజాజ్ఞ కాబట్టి రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి రాజు నిలవబెట్టిన ఆ విగ్రహం ముందు నిలబడ్డారు. ఇది మామూలు విగ్రహ ప్రతిష్ఠ కాదు, అది రాజ్యంలోనే ఎంతో పెద్ద విగ్రహం. అది కూడా రాజు నిలబెట్టిన విగ్రహం. ఆ విగ్రహ ప్రతిష్ఠ ఆషామాషీగా జరగదు, చాలా గొప్పగా జరుగుతుంది. అందరూ ఆ విగ్రహాన్ని చూస్తూ అలా నిలబడిన ఆ సమయంలో ఒక దూత ఇలా చాటించాడు: జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాట్లాడువారులారా, మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను. అదేమిటంటే, బాకా, పిల్లంగ్రోవి, పెద్ద వీణ, సింఫోనియా, వీణ, విపంచిక ఇలా అన్ని రకాల వాద్యధ్వనులు మీకు వినబడుతున్నప్పుడు రాజుకు నెబుకద్నెజరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమ ముందు ప్రతి ఒక్కరూ సాగిలపడి విగ్రహానికి నమస్కరించాలి. రాజు చెప్పినట్లుగా ఎవడైనా సాగిలపడి నమస్కరించకపోతే వాడు వెంటనే మండుతున్న అగ్నిగుండములో వేయబడును అనే మాటలను ఒక దూత గట్టిగా చాటించాడు. ఆ మాట అక్కడ ఉన్న ప్రతి ఒక్కరకు వినబడేంత గట్టిగా చాటించాడు. అక్కడ మండుతున్న అగ్నిగుండం కూడా వారందరికీ కనబడేలా పెట్టారు. ఇంతలో అక్కడ ఉన్న మనుషులందరికీ బాకా, పిల్లంగ్రోవి, పెద్ద వీణ, వీణ, సింఫోనియా, విపంచిక ఇలా అన్ని రకాల వాద్యధ్వనులు ఒక క్రమ పద్ధతిలో సంగీతంలా వినబడసాగాయి. వెంటనే అక్కడ ఉన్న ప్రజలందరూ, అంటే ఆ దేశంలో ఉన్న అన్ని రకాల భాషలు మాట్లాడేవారందరూ సాగిలపడి రాజైన నెబుకద్నెజరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారం చేశారు. ఇప్పుడు మైదానమంతా ఖాళీగా ఉన్నట్లే కనబడింది. ఎందుకంటే అందరూ బొక్కబోర్లా పడుకుని ఉన్నారు. కానీ అందులో ముగ్గురు వ్యక్తులు మాత్రం నిలబడే ఉన్నారు. ఆ మైదానంలో చూసేవారందరికీ ఆ ముగ్గురు చాలా స్పష్టంగా కనబడుతున్నారు. ఎందుకంటే వారు ముగ్గురు మాత్రమే అప్పుడు ఆ మైదానంలో నిలబడి ఉన్నారు. క్రింద సాగిలపడిన వారిలో కొందరు ఇలా అనుకుంటున్నారు, బహుశా ఈ ముగ్గురికి ఆ వాద్యాల శబ్దం వినబడి ఉండకపోవచ్చు, అందుకనే వీరు సాగిలపడలేదు. కానీ వీరికి ఇప్పుడు మరణం తప్పదు కదా, ఎందుకంటే రాజాజ్ఞ చాలా కఠినమైంది. పైగా అగ్నిగుండం ఇప్పటికే సిద్ధం చేశారు, అది తీవ్రంగా మండుతూ మనకు కనబడుతోంది కదా అని మాట్లాడుకోసాగారు. కొందరు నిలబడిన ఆ ముగ్గురి వైపు చాలా ఆశ్చర్యంగా చూడసాగారు. అందరూ సాగిలపడ్డారా లేదా అని పరీక్షగా చూస్తున్న రాజ సేవకులకు విగ్రహానికి సాగిలపడకుండా నిలబడి ఎంతో నిర్లక్ష్యంగా చూస్తూ ఉన్న ఆ ముగ్గురు వ్యక్తులు స్పష్టంగా కనిపించారు. ఆ ముగ్గురు ఎవరో అని చూసినప్పుడు వారు ఎవరో కాదు, రాజ్యంలో గొప్ప స్థాయిలో ఉన్నవారే. రాజ్యంలో ముఖ్యమైన వారిలో వీరు కూడా ఉన్నారు. వారు ఎవరంటే షద్రకు, మేషాకు, అబేద్నెగో. ఆ విగ్రహానికి సాగిలపడి నమస్కరించకుండా నిలబడిన వారు ఎవరో తెలిసిపోయాక వారంటే అభిమానం ఉన్నవారు, అయ్యో వీరెందుకు నిలబడ్డారు, ఇప్పుడు వీరికి మరణం తప్పదుగా అని బాధపడ్డారు. కానీ షద్రకు, మేషాకు, అబేద్నెగోల మీద కోపం, కక్ష, ఈర్ష్య, పగ, ద్వేషం ఉన్నవారు కొందరున్నారు. వారు మాత్రం ఈ ముగ్గురిని చూడగానే ఎంతో సంతోషించారు. ఎందుకంటే ఎంతో కాలం నుండి వీరిని ఏదో ఒకటి చేయాలని, వీలైతే వారిని చంపించేయాలని కూడా వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ అవకాశం వారికి ఇప్పుడు రానే వచ్చింది. అంతేకాదు, వారు వెంటనే రాజైన నెబుకద్నెజరు వద్దకు పరుగు పరుగున వెళ్లి, రాజు చిరకాలం జీవించునుగాక అంటూ రాజుకు వారిపై ఫిర్యాదు చేయడం మొదలుపెట్టారు. రాజా, తమరు షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే ముగ్గురు యూదులను బబులోను దేశం నుండి రాచకార్యాలు నిర్వహించడానికి నియమించారు కదా. ఆ మనుషులు తమరి ఆజ్ఞలను అస్సలు లెక్క చేయటం లేదు, తమరి దేవతలను పూజించడం లేదు, తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించడమే లేదు. ఆ ముగ్గురికి మీరంటే గౌరవం, భయం అస్సలు లేనే లేదు. అందుకే వారు మీ మాటలు వినకుండా అందరి ముందు అలా నిలబడి ఉన్నారు. ఇది మీకు ఎంతో అవమానం కదా. ఈ రోజు వీళ్ళని విడిచిపెడితే తర్వాత చాలా మంది ఇలాగే ప్రవర్తిస్తారు, మిమ్మల్ని ఎదిరిస్తారు, మిగిలిన వారు కూడా మిమ్మల్ని లెక్క చేయరు అంటూ ఎన్నో చాడీలు వారిపై చెప్పి రాజుకు వారిపై కోపం ఇంకా పెరిగిపోయేలా చేశారు. ఈ మాటలు వినగానే నెబుకద్నెజరుకు చాలా కోపం వచ్చింది. కాబట్టి వెంటనే షద్రకును, మేషాకును, అబేద్నెగోను పట్టుకుని రండని అక్కడ ఉన్న సైనికులకు ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ ప్రకారం వారు షద్రకు, మేషాకు, అబేద్నెగోలను పట్టుకొని రాజు దగ్గరకు తీసుకుని వచ్చారు. అప్పుడు నెబుకద్నెజరు వారితో, షద్రకు, మేషాకు, అబేద్నెగో, మీరు నా దేవతను పూజించడం లేదని, నేను నిలవబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించడం లేదని నాకు వినబడింది, ఇది నిజమేనా అని ప్రశ్నించాడు. అయితే వారు నీతిగల వారని, వారి ప్రవర్తన మంచిదని గుర్తు చేసుకుని వారికి మరో అవకాశం ఇవ్వాలని రాజు ఆలోచించి, మీకు మరో అవకాశం ఇస్తున్నాను. ఈసారి బాకా, పిల్లంగ్రోవి, పెద్ద వీణ, వీణ, సింఫోనియా, విపంచిక ఇలా అన్ని రకాల వాద్యాలను మీకోసం మరోసారి వాయిస్తారు. ఆ శబ్దం మీరు వింటున్న సమయంలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించడానికి మీరు సిద్ధంగా ఉంటే సరే, మిమ్మల్ని వదిలేస్తాను, మీరు బ్రతికిపోతారు. మీరు ఆ విగ్రహానికి నమస్కరించకపోతే గనక వెంటనే మండుతున్న వేడి అగ్నిగుండంలో మీరు వేయబడతారు. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపించగల దేవుడు ఎక్కడున్నాడు అన్నాడు. ఆ విగ్రహానికి మీరు నమస్కరించకపోతే వేడిగల అగ్నిగుండంలో పడవేయబడతారు అనే మాటలు సరే, కానీ మిమ్మల్ని విడిపించగల దేవుడు ఎక్కడున్నాడు అనే మాట మాత్రం చాలా తీవ్రమైన మాటగా పరిగణించాల్సి వచ్చింది. ఎందుకంటే రాజు ఇప్పుడు దేవునికే సవాల్ విసిరినట్లుగా భావించాలి. నెబుకద్నెజరు అన్న ఈ మాట వినగానే షద్రకు, మేషాకు, అబేద్నెగోలకు చాలా కోపం వచ్చింది. అప్పుడు వారు రాజుతో నిర్లక్ష్యంగా, రాజుతో కనీసం గౌరవంగా కూడా మాట్లాడకుండా రాజును పేరుతో సంబోధిస్తూ, నెబుకద్నెజరు, ఈ విషయం గురించి నీకు సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా మాకు లేదు. మేము ప్రతిరోజు ఆరాధిస్తూ సేవిస్తున్న దేవుడు మండుచున్న వేడి అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించడానికి సమర్థుడు. అంతేకాకుండా నీ వశాన పడకుండా ఆయన మమ్మల్ని రక్షిస్తాడు. ఒకవేళ ఆయన రక్షించకపోయినా కూడా రాజా, నీ దేవతలను మేము పూజించనే పూజించము, నీవు నిలవబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించము అని నీవు తెలుసుకో అంటూ చాలా నిర్లక్ష్యంగా రాజుతో సమాధానం చెప్పారు. ఆ సమయంలో అక్కడ ఏం జరగబోతోందా అని అక్కడ ఉన్న ప్రజలందరూ వారి వైపే చూస్తూ ఉన్నారు. రాజుతో వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం అందరూ విన్నారు. రాజ్యంలో ఎంతో పేరు పొందిన అధిపతులు, అధికారులు, గొప్ప గొప్ప మేధావుల సమక్షంలో రాజుతో ఇంత నిర్లక్ష్యమైన సమాధానం చెప్పిన వారు అంతకు ముందు ఎవ్వరూ లేరు. ఇది రాజుకు తీవ్రమైన అవమానం. ఇంత నిర్లక్ష్యంగా పెడసరిగా సమాధానం చెప్పిన వారిని విడిచిపెడితే రాజుకు అసలు పరువే ఉండదు. కాబట్టి నెబుకద్నెజరుకు తీవ్రమైన కోపం వచ్చింది. వెంటనే అగ్నిగుండంలో ఇప్పుడు ఉన్న వేడి సరిపోదు, దానిలో వేడి ఇంకా ఎక్కువ చేయండి, ఎంత ఎక్కువ అంటే దాన్ని ఏడింతలు ఎక్కువ వేడి చేయండి అంటూ నెబుకద్నెజరు తీవ్రమైన కోపంతో వారిపై మండుపడుతూ ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ ప్రకారం వెంటనే ఆ మండుతున్న అగ్నిగుండం ఏడింతలుగా పెంచబడింది. ఇప్పుడు అగ్నిగుండం సెగ పెరిగింది. ఆ వేడి ప్రజల వద్ద కూడా వస్తోంది. ఇంతలో రాజు తన సైన్యంలో ఉన్న బలమైన కొందరిని పిలిపించి షద్రకు, మేషాకు, అబేద్నెగోలను బంధించి ఏడింతల వేడితో తీవ్రంగా మండిపోతున్న ఆ గుండంలో పడవేయండి అని కోపంతో ఆజ్ఞాపించాడు. రాజు అంత కోపంతో ఆజ్ఞాపించడం చూసి సైనికులు వారిని గట్టిగా బంధించి నిలువు టంగీలను, పై వస్త్రాలను, తక్కిన వస్త్రాలను తీయకుండానే వారిని ఎలా ఉన్నారో అలాగే ఆ ముగ్గురిని తీవ్రమైన వేడితో రగిలిపోతున్న ఆ అగ్నిగుండంలో పడవేయడానికి వెళ్లారు. అయితే షద్రకు, మేషాకు, అబేద్నెగోలను అగ్నిగుండంలోకి త్రోయడానికి వెళ్లి త్రోసేశారు. కానీ ఆ బలమైన వ్యక్తులే అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయారు. ఇదంతా బయట నుండి చూస్తున్న ప్రజలు వారిని అగ్నిలో తోయడానికి వెళ్లిన బలమైన వ్యక్తులే చనిపోవడం చూసి ఎంతో భయపడ్డారు. వారిని త్రోయడానికి వెళ్లిన వారే ఇలా చనిపోతే ఇక అగ్నిగుండంలో త్రోయబడిన వ్యక్తులు ఈ పాటికి మాడి మసైపోయి ఉంటారు అని ఆ దూర అనే మైదానంలో ఉన్న అందరూ చెప్పుకున్నారు. అగ్నిగుండం లోపల వారు ఎలా కాలిపోతున్నారో చూడాలని రాజైన నెబుకద్నెజరు అగ్నిగుండం లోపలికి చూస్తూ ఉన్నాడు. ఇంతలో అతనికి ఒక అద్భుతం కనిపించింది. అగ్నిగుండంలో ముగ్గురు కాదు, నలుగురు వ్యక్తులు సజీవంగా నిలబడి అటూ ఇటూ తిరుగుతూ కనిపించారు. ఆ నలుగురిని చూసి రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, అది చాలా వేడి కలిగిన అగ్నిగుండం కదా, అందులో మనుషులు పూల తోటలో తిరుగుతున్నట్లు హాయిగా తిరుగుతున్నారేంటి అని రాజు ఎంతో ఆశ్చర్యపోయాడు. ఇంతలో నెబుకద్నెజరుకు ఒక సందేహం వచ్చింది. అసలు తను అగ్నిగుండం లోపలికి త్రోయించింది ముగ్గురినా లేక నలుగురినా అనే అనుమానం రాజుకు వచ్చింది.
అగ్నిగుండం లోపలికి పడవేయమని తను చెప్పింది ఖచ్చితంగా ముగ్గురినే, కాని అక్కడ నలుగురున్నారేంటి? ఇది నిజమేనా లేదా ఆ ముగ్గురే నాకు నలుగురుగా కనబడుతున్నారా అనే సందేహంతో తన మంత్రులను పిలిచి, మనం అగ్నిగుండంలోకి తోసింది ముగ్గురినే కదా అని సందేహంగా అడిగాడు. రాజా, ఖచ్చితంగా మీరు ముగ్గురిని మాత్రమే అగ్నిగుండంలోకి త్రోయించారు అని సమాధానం చెప్పారు. అయితే మరి ఇదేంటి, ఇక్కడ నలుగురు వ్యక్తులు ఉన్నారు, పైగా వారిని బంధించి అగ్నిగుండంలో వేశాం కదా, ఇప్పుడు వారి చేతులు బంధించలేవు, వారు అగ్నిగుండంలో అటూ ఇటూ హాయిగా తిరుగుతూ ఉన్నారు, వారు కాలిపోవడం లేదు, వారికి ఏ హాని కలగలేదు, పైగా వారితో ఉన్న ఆ నాలుగో వ్యక్తి దేవతల రూపంలో ఉన్నాడు అని నెబుకద్నెజరు తన మంత్రులతో అన్నాడు. రాజు ఈ మాట అనగానే అప్పటి వరకు అగ్నిగుండం వైపు చూడని వారందరూ అగ్నిగుండం వైపే చూడడం మొదలుపెట్టారు. నిజమే, ఆశ్చర్యంగా అందులో ఇప్పుడు నలుగురు వ్యక్తులు కనబడుతున్నారు. నాలుగో వ్యక్తి మాత్రం దేవతల రూపంలో ఉన్నాడు. వారికి అగ్ని వల్ల ఏ హాని కలగలేదు. వారు చల్లని గాలిలో చల్లని వాతావరణంలో తిరుగుతున్నట్లుగా హాయిగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. ఇది చాలా ఆశ్చర్యం. జరుగుతున్న ఈ సంఘటన నిజమా కలా అని అక్కడున్న అందరికీ అనిపించింది. వారు మరోసారి తమ కళ్లను నలుపుకొని చూశారు. కానీ వారందరూ చూస్తున్నది నిజమే. ఇప్పుడు అక్కడ నలుగురు వ్యక్తులు కనబడుతున్నారు. ఇది ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన సంఘటన, ఎంత అద్భుతం అని అక్కడ ఉన్న అందరూ ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. అప్పటికి రాజైన నెబుకద్నెజరుకు తను ఎంత తప్పు చేశాడో అర్థమైపోయింది. వెంటనే మండుతున్న అగ్నిగుండం వద్దకు వేడి తగలనంత దూరం వరకు వెళ్ళి గట్టిగా, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే వారలారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, దయచేసి అగ్నిగుండంలో నుండి బయటకు వచ్చి నా వద్దకు రండి అని పిలిచాడు. తమను అగ్నిగుండం లోపలికి త్రోయించిన రాజే ఇప్పుడు తమను స్వయంగా బయటికి రమ్మని పిలవడం విన్నాక షద్రకు, మేషాకు, అబేద్నెగో అగ్నిగుండంలోంచి బయటకు వచ్చారు. అప్పటి వరకు వారితో ఉన్న ఆ నాలుగో వ్యక్తి మాత్రం అదృశ్యుడయ్యాడు. అసలు ఇది ఎలా సాధ్యం? ఎంతో వేడిగల అగ్నిగుండంలోకి ఆ ముగ్గురు వ్యక్తులను త్రోస్తే వారిని త్రోసిన వారే తమ కళ్ల ముందే చనిపోయారు. ఈ ముగ్గురు మాత్రం ఇంకా సజీవంగా ఎలా ఉన్నారు అని రాజైన నెబుకద్నెజరు, అక్కడ ఉన్న అధిపతులు, మంత్రులు అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇది ఎలా సాధ్యమైంది అనుకుంటూ వారిని పరీక్షించడానికి అక్కడ ఉన్న అధికారులంతా వారి వద్దకు వెళ్లారు. ఆ మంత్రులు, అధిపతులు, సేనాధిపతులు, సంస్థానాధిపతులు, రాజు యొక్క ప్రధానమంత్రులు వారి వద్దకు వచ్చి ఆ మనుషులను పరీక్షించి అగ్ని వల్ల వారి శరీరాలకు ఎటువంటి హాని జరగకపోవటం, వారి తల వెంట్రుకలలో ఒక్కటి కూడా కాలకపోవడం, వారు ధరించుకున్న బట్టలు కొంచెం కూడా కాలకపోవడం, వారి ఒంటిపై కనీసం కాలిన వాసన కూడా రాకపోవడం చూసి ఎంతగానో ఆశ్చర్యపోయారు, నిర్ఘాంతపోయారు. ఇది ఎలా సాధ్యమైందో వారిలో ఎవరికీ అర్థం కాలేదు. వెంటనే నెబుకద్నెజరు ఇలా అన్నాడు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే వీరి దేవుడు నిజంగా పూజార్హుడు. ఆయన తన దూతను పంపి తనను ఆశ్రయించిన తన దాసులను రక్షించాడు. ఈ ముగ్గురు తమ దేవుడికి తప్ప మరి ఏ దేవుడికి నమస్కరించమని, ఏ ఇతర దేవుణ్ణి సేవింపమని దృఢమైన సంకల్పంతో ఉన్నారు. అవసరమైతే తమ శరీరాలను అప్పగిస్తాం, చావుకైనా తెగిస్తాం, చస్తే చస్తాం తప్ప మరి ఏ ఇతర దేవునికి నమస్కరించమని తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ధైర్యంగా ఉన్నారు. వీరి విషయంలో రాజు యొక్క ఆజ్ఞ వ్యర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు నేను ఒక శాసనాన్ని నియమిస్తూ ఉన్నాను. అదేమిటంటే, ఈ విధముగా తన సేవకులను రక్షించడానికి సమర్థుడైన దేవుడు వీరి దేవుడు మాత్రమే. లోకములో ఈయన కాకుండా మరి ఏ దేవుడు లేడు. కాబట్టి సమస్త మనుషులలో గాని, అన్ని రాష్ట్రాలలో గాని, అనేక రకాల భాషలలో మాట్లాడేవారు కాని ఎవడైనా కాని షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే వారి దేవుడినే పూజించాలి. ఎవడైతే వారి దేవుడిని వ్యతిరేకిస్తాడో, దూషిస్తాడో వాడు తుత్తునీలుగా చేయబడతాడు. వాడి ఇల్లు శాశ్వతంగా పెంటకుప్పలా ఉండిపోతుంది అనే శాసనాన్ని రాజు తయారు చేయించి ఆ దేశం మొత్తం ఆ శాసనాన్ని చాటింపు వేయించాడు. ఆ తర్వాత రాజైన నెబుకద్నెజరు షద్రకు, మేషాకు, అబేద్నెగోలను బబులోను సంస్థానంలో ఎంతో గొప్పగా సన్మానించి వారికి ఉన్నతమైన పదవులు ఇచ్చి అప్పటి నుండి వారిని ఎంతో గౌరవంగా చూశాడు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారి ముందు సమస్య ఉన్నప్పుడు దేవునిపై భారం వేసి ఎంతో ధైర్యంగా సమస్యని ఎదిరించారు. కానీ శోధనలో వారు లొంగిపోలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు కూడా ప్రతిరోజు అనేకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలలో ఒక్కోసారి మనం సాతానుకు లొంగిపోతూ ఉంటాం. మనలో కొందరు ఒక్కోసారి సమస్యలు వచ్చినప్పుడు దేవునిని కూడా నిందిస్తూ ఉంటారు. అలా నిందించడం చాలా తప్పని తెలుసుకోవాలి. అలా కాకుండా మనం కూడా దేవునిపై భారం వేసి ధైర్యంగా సమస్యని ఎదుర్కోగలిగితే, అలాంటి విశ్వాసం మనకు కూడా ఉంటే మన దేవుడు మనలను ఎంత పెద్ద సమస్య నుండైనా తప్పించగల సమర్థుడు అని మనం గుర్తుపెట్టుకుని దేవుని యందు విశ్వాసంతో ధైర్యంగా జీవించాలి అని జరిగిన ఈ యథార్థమైన సంఘటన మనకి నేర్పిస్తుంది. కాబట్టి ఇప్పటి నుండి దేవుని యందు భయభక్తులతో మరింత విశ్వాసంగా జీవిద్దాం. దానియేలు కాలంలో జరిగిన ఈ యథార్థమైన సంఘటన గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Ben-Hur Babu.